శ్రీ చైతన్య డిఫెన్స్ మరియు స్పోర్ట్స్ అకాడమీ ప్రారంభోత్సవం. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో గల శ్రీ చైతన్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో శ్రీ చైతన్య డిఫెన్స్ స్పోర్ట్స్ అకాడమీని కళాశాల చైర్మన్ మద్దసాని రమేష్ రెడ్డితో కలిసి లెఫ్టినెంట్ కల్నల్ రాజేశ్వర్ జస్వాల్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం ఒక్కొక్క కళాశాలను మేము స్థాపిస్తూ విద్యా బోధనలో అంకితం అవుతున్నామని చెప్పారు. ఈ విద్యా సంవత్సరం కూడా మన భారతదేశాన్ని రాత్రి పగలు శత్రువుల బారి నుండి కాపాడే దేశ సైనికులను తయారు చేయాలనే సంకల్పంతో మరియు యువకులను క్రీడా రంగాల యందు నైపుణ్యం మరియు శారీరక దృఢత్వం కలిగి ఉండే విధంగా క్రీడాకారులను తీర్చిదిద్దేందుకు మేము స్థాపిస్తున్న ఈ శ్రీ చైతన్య డిఫెన్స్ మరియు స్పోర్ట్స్ అకాడమీ సరైన శిక్షణ ఇవ్వగలదని చెప్పారు. మన దేశం యొక్క జనాభా నూట నలభై కోట్లు ఉన్నందున మన జనాభాకి సరిపోయే విధంగా యువకులను గొప్ప సైనికులుగా మరియు నైపుణ్యం గల క్రీడాకారులను అందించుటకు ఈ అకాడమీ కృషి చేయగలదని చెబుతూ, డిఫెన్స్ మరియు స్పోర్ట్స్లో మంచి శిక్షణ నైపుణ్యం కలిగిన విద్యార్థులందరికీ మంచి భవిష్యత్తు ఉంటుందని, వంద శాతం ఉద్యోగ అవకాశాలు అందరూ పొందగలరని తెలియజేశారు. ఈ అకాడమీలో చేరిన విద్యార్థులందరికీ దేశ సైనికులను తయారు చేయుటకు శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్మన్ ముద్దుసాని రమేష్ రెడ్డి తీసుకున్న నిర్ణయం చాలా ప్రశంసనీయమైందని తెలియజేశారు. అయితే అంతేకాకుండా దేశాన్ని కాపాడే సైనికులను కావలసిన శారీర ద్ర రిపీట్ శారీరక దారుఢ్యం కలిగి ఉండుటకు రిపీట్ అంతేకాకుండా దేశాన్ని కాపాడే సైనికులకు కావలసిన శారీరక దారుఢ్యం కలిగి ఉండుటకు క్రీడలకు కూడా శిక్షణ ఇస్తుంది. కావున అందరూ ఈ అకాడమీలో చేరి సరైన శిక్షణ పొంది దేశానికి సేవ చేయగలరని మీ అందరినీ కోరుతున్నానని తెలియజేశారు. దేశానికి సేవ చేయాలని ఆకాంక్షిస్తున్న వారందరికీ ఇది మంచి సదవకాశమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ కర్రా నరేందర్ రెడ్డి, ప్రిన్సిపల్స్ డాక్టర్ రామ నరసింహారెడ్డి, జగన్మోహన్ రెడ్డి, పాలనాధికారి పారువెల్ల రామారావు, స్పోర్ట్స్ అండ్ ఇండియా ఇన్ఛార్జ్ గొంటి రమేష్, డిపార్ట్మెంట్ విద్యాధిపతులు రిపీట్ డిపార్ట్మెంట్ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Or sportsmanship. And I am sure when this new academy, Defense and Sports Academy, will start, it is starting from today, it will inculcate this all quality in each one of you, whoever joins in. So,
భారత సైన్యంలో జాయిన్ కావడానికి కోసం కానీ, లేదంటే స్పోర్ట్స్లో నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో పిల్లలకి చాలా ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. సో అది గుర్తించి మనం ఎందుకు శ్రీ చైతన్యలో defence and sports academy start చేయకూడదనే ఆలోచనతో ఇది స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి దీనికి ముందర ఇన్స్టిట్యూషన్ ఎస్టాబ్లిష్ చేయాలంటే, దాన్ని పూర్తి స్థాయిలో సక్సెస్ చేయాలంటే దాని వెనుక చాలా ఆలోచించాల్సిన అవసరం ఉంది, చాలా వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. మైపాల్ రెడ్డి గారు, శ్యామ్ సుందర్ రెడ్డి గారు, హవల్దార్ గారు, ఒకరేమో ఇద్దరు కూడా ఎక్స్ సర్వీస్ మెన్స్.
వాళ్ళు ఇంట్రెస్ట్ మనం ఆలోచిస్తున్న క్రమంలో వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అన్ని కూడా తీసుకొని, మనం ఇన్స్టిట్యూషన్ ఎస్టాబ్లిష్ చేయాలంటే ఫస్ట్ బేసిక్ గా క్వాలిటీ ఇవ్వాలంటే ఏ పని చేసినా, అంటే ఏ ఇన్స్టిట్యూషన్ ఎస్టాబ్లిష్ చేసినా కూడా పూర్తి స్థాయిలో అది నంబర్ వన్ స్టేజ్ పోవాలనే ఒక ఆలోచన ఉంటుంది నాకు. సో ఆ రకమైనటువంటి ట్రైనింగ్ ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. బట్ శ్రీ చైతన్య ఒక బ్రాండ్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి ఒక గొప్పగా స్టూడెంట్స్ కి ఆర్మ్ ఫోర్సెస్ లలో ఆర్మీ కానివ్వండి, నేవీ కానివ్వండి, ఎయిర్ ఫోర్స్ కానివ్వండి, నాకు తెలిసి every year thousands of students ని రిక్రూట్ చేసుకుంటున్నారు by conducting of so many test. పిల్లలకి ఇంటర్మీడియట్ లో వాళ్ళకి ఐబీ ఎగ్జామ్, ఐబీ సిలబస్ తో పాటుగా టూ ఇయర్స్ అకాడమీలో కూడా ట్రైనింగ్ ఇస్తూ, ప్యారలల్ గా ఇంటర్మీడియట్ చదివిస్తూ, ప్లస్ ఈ ట్రైనింగ్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తూ వాళ్ళని డిఫెన్స్.